JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం శ్రీ యోగి వేమారెడ్డి గారి జయంతి సందర్భంగా పలమనేరు నందుగల శ్రీ యోగి వేమారెడ్డి ఉద్యానవనములో తెలుగుదేశం పార్టీ నాయకులు, కవులు, రచయితలతో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కవులు మాట్లాడుతూ వానలో తడవని వారు కానీ వేమన సూక్తులు తెలియని తెలుగువారు ఉండరని, వేమన ఇప్పటికే ఐదు వేల పద్యాలు మనకు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. వేమన ప్రజాకవి, సంఘ సంస్కర్త, విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో వేమన రాసిన పద్యాలు తెలుగువారికి సుపరిచితాలని, అందరికీ అర్థమయ్యే భాషలో పద్యాలు చెప్పి ప్రజల్ని మెప్పించి ఆటవెలదితో అద్భుతమైన కవిత్వం, అనంతమైన విలువలు, తెలుగు సంగతులను ఇమిడ్చారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వయోవృద్ధులకు సన్మానం, వందకు పైగా వేమన పద్యాలు పాడిన పిల్లలకు బహుమతులు ప్రదానం తదితర కార్యక్రమాలు నిర్వహించారు.
వేమారెడ్డి ఆశయాలు, వేమారెడ్డి అమరహే, వేమారెడ్డి, వేమారెడ్డి, వేమారెడ్డి.
చేసుకుంటున్నాం. ఈరోజు ప్రజాకవి, ఒక జాతీయ కవిగా గుర్తింపబడినటువంటి తెలుగు కవి వేమన గారిని గురించి ఈరోజు మనం చర్చించుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే వానను తడియని వారును, అంటే వానలో తడవని వారు కానీ, పూనుక వేమన్న చేత పొరయని వారు నానా దిక్కుల వెదకిన కానమురా ఎంతవానిన్ కవి చౌడప్ప అని చౌడప్ప చెప్పాడు. చౌడప్ప కవి అంటే వానలో తడవని వారు కానీ, వేమన పద్యం కానీ, కనీసం వేమన పద్యంలో ఒక సూక్తి కానీ తెలియనటువంటి తెలుగు వాళ్ళు ఎవరూ ఉండరు. అంటే ఎందుకు అలా అందరి నోళ్లలో ఆయన నానాడు అంటే, ఆయన చెప్పినటువంటి సూక్తులు నీతులు అన్నీ కూడాను అందులో పద్యాలలో అంతర్లీనమై, మనం వేమన పద్యాలు అక్కడ చెక్కారు, వాటిలో చూస్తే మొదటి రెండు లైన్ల విషయాన్ని చెబుతాయి, మూడో పాదం ఒక సూక్తిలాగా ఒక నీతిలాగా తెలియజేస్తుంది అది. మరి ఆ రకంగా చెప్పినటువంటి కవి మరొకరు లేరు. ఇప్పటి వరకు వేమన పద్యాలు దాదాపు ఐదు వేలకు పైగా సేకరించటం జరిగింది. ప్రతి విషయంలోనూ వేమన ప్రవేశించని సామాజిక సమస్యే లేదు. అన్ని సమస్యల మీద ఎప్పటికప్పుడు వెళుతూ వెళుతూ అక్కడ ఉన్నటువంటి సమస్య మీద ఆసువుగా, అంటే అప్పటికప్పుడే పద్యాన్ని చెప్పుకుంటూ వెళ్ళినటువంటి వాడు వేమన. అయితే వేమనను దాదాపు ఐదు వందల సంవత్సరాల పాటు వెలుగులోకి రాకుండా చేసింది ఆనాటి సమాజం. వేమన అనేటటువంటి ఒక కవిని, ఆయన యొక్క సాహిత్యాన్ని సమాజంలోకి వెలుగులోకి తీసుకురాకుండా అడ్డుపడింది ఆనాడున్నటువంటి బూర్జువా నాయకులు, ప్రభుత్వాలు కావచ్చు అన్నీ కూడా. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి రుగ్మతలను, నాయకత్వాన్ని మొత్తాన్ని కూడా విమర్శించినటువంటి వాడు. మరి అవి బయటకు పొక్కకుండా ఉండాలి అంటే ఆయన సాహిత్యం వెలుగులోకి రాకుండా చేయాలి అని చేసినటువంటి పరిస్థితి. అయితే మనకు ఈ క్యాంబెల్ అనేటటువంటి బ్రిటిష్ అతను పద్దెనిమిది వందల ఎనిమిదిలో ఈ వేమన పద్యాలను సేకరించడం మొదలుపెట్టాడు. ఆ తరువాత సర్ చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనేటటువంటి ఆయన, ఆయనకి ఈ రోజు మనం వేమన జయంతి సందర్భంగా ఆయనకు అందరూ కూడా నమస్కారం పెట్టారు. కారణం ఏమంటే ఈ వేమన పద్యాలను వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఆంగ్లేయుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్. మొట్టమొదటగా జనాలందరూ పాడుకుంటూ ఉంటే ఇవేవో చాలా బాగున్నాయని చెప్పి తెలుగు నేర్చుకొని ఆరు వందల తొంభై ఆరు పద్యాలను ఆయన సేకరించి ముద్రించాడు. అంటే మొట్టమొదట ముద్రణ రూపంలోకి తీసుకొచ్చాడు. ఆ తరువాత అనేక మంది విషయాన్ని ఇప్పుడు అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినడి కుక్క చెరకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఆయన ఇవన్నీ చెప్పి దాదాపు ఆరు వందల ఏడు వందల సంవత్సరాలు అవుతాంది. ఈనాటికి కూడా అవన్నీ సజీవంగా అక్షర సత్యాలుగా ఉన్నాయి. అంటే బుద్ధి లేని వాడికి అధికారం ఇస్తే కూడా ఉండే వాళ్ళందరినీ కూడా బయట తరిమేసి వాడికి కావాల్సిన వాళ్ళనే దగ్గర చేర్చుకుంటాడు అని. చెప్పు తినడి కుక్క చెరకు తీపి, చెప్పేదానికి కుక్కకు రుచి కానీ చెరకు తీపిగా ఉంటుందా? ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం అనేక రకాలైనటువంటి పూజలు ఇవన్నీ చేస్తుంటాం. ఎందుకు చేస్తామంటే ఇతరులు మెచ్చుకోవాలి. మా ఇంట్లో ఈరోజు సత్యనారాయణ వ్రతం చేశామంటే అబ్బా ఎంత బాగా అలంకరించామో ఏమో చేశామని. అది కాదు కదా కావాల్సింది. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, భాండశుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ అని. కాబట్టి మొట్టమొదటి నీకు చిత్తశుద్ధి ఉండాలి. ఏ పని చేయాలన్నా ఆత్మశుద్ధితో చేసినప్పుడు మాత్రమే ఆ దానికి ఫలితం దక్కుతుంది తప్ప ఏదో ఆడంబరానికో ఇతరులు మెచ్చుకోవాలనో చేసేటటువంటివి పనికిరావు అని.
మరి ఆయన అటు వెళ్తుంటే ఒకసారి భార్యాభర్తలు గొడవ పడుతున్నారు. అక్కడ చెప్పాడు, ఆలి మాటలు విని అన్నదమ్ముల రోసి వేరుపడేడు వాడు వెర్రివాడు. పిల్లల్ని కొడితే పద్యాలు నేర్పిస్తే కూడా తల్లిదండ్రులు గొడవలకు వచ్చే పరిస్థితి. దాని గురించి ఎప్పుడో ఆరు వందల సంవత్సరాల ముందు చెప్పాడు వేమన. చాకి కోకలుదికి చీకాకు పడజేసి మైలదీసి లెత్త మడచినట్లు బుద్ధి చెప్పు వాడు గుద్దితేనేమయ్యా విశ్వదాభిరామ వినురవేమ. మరి బుద్ధి చెప్పేవాడు గుద్దకనే వాడికి బుద్ధి ఎట్టు వస్తుంది? గురుని శిక్షలేక గురుతిట్టు కలుగును అజునికైనా వారి అబ్బకైనా. అజుడు అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు కానీ వాళ్ళ అబ్బ మహావిష్ణువు కానీ గురుని శిక్ష లేకపోతే గుర్తెట్టు ఉంటుందిరా. పొట్టేళ్ళు తినేసేటట్టయితే ఒక్కరు కూడా ప్రసాదాలు పెట్టరేమో, పొట్టేళ్ళు నరకరేమో. ఎందుకంటే మాకే లేకపోతే దేవుడికి ఆడ తెచ్చేదిరా స్వామి, దేవుడు ఆడో ఒకటి తిట్టాడులే, మాకు ఉండేది ఒకటే పొట్టేలని ఇది అనుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇవన్నీ మనం ఖచ్చితంగా కూడా ఆలోచించాలి. అది వేమనను అనుసరించడం అంటే వేమన ఏం చెప్పాడో తెలుసుకొని వేమన చెప్పినటువంటి వాటన్నిటినీ మనం పాటించగలిగితే, మొదట చెప్పా వేమన ఐదు వందల ఏండ్లు వెలుగులోకి రాలేదని. ఆనాడు బ్రాహ్మణ సమాజం పిల్లలు చదవాలి, పద్యాలు ఖచ్చితంగా నేర్పిస్తేనే వాడి నోటిలో ఆ తిరిగి నోరు తిరగటం కూడా ఒక స్పష్టమైనటువంటి ఉచ్చారణ వస్తుంది. అది వస్తే వంద పద్యాలు చెప్తాడంటే వాడికి నాలుగు వందల లైన్లు భాష వచ్చినట్టు. నాలుగు వందల లైన్లు భాష వస్తే వాడికి దేంట్లో వెనకబడే పరిస్థితి ఉండదు. రానా డింపుల్ రా.
నా పేరు డింపల్. నేను ఆరవ తరగతి చదువుతున్నాము. కీలపట్ల గ్రామం. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదిన బింక మీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. కులములోనొకడు గుణవంతుడుండెన, కులము వెలయువాని గుణము చేత, వెలయువనములోన మలయ జంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి.
పేరు పరిణిత, ఎంపీపీ స్కూల్, సాకే ఊరు. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకురాళ్ళు తట్టడేలా, చాటు పద్యమిలను చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. వాక్కు వలన కలుగు వరమదు మోక్షంబు, వాక్కు వలన కలుగు వసుధ ఘనత, వాక్కు వలన కలుగు నిక్కుడైశ్వర్యము విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బల్కు ఆడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు బయచురా కర్మంబు విశ్వదాభిరామ వినురవేమ.
నొసలు భక్తుడయ్యే నోరు తోడేలయ్యే మనసు భూతమెట్లు మలయుగాను శివుని కొల్తుననక సిగ్గెట్టు రాదురా విశ్వదాభిరామ వినురవేమ. పదుగురాడు మాట పాటి ఐదరజల్లు ఒక్కడాడు మాట ఎక్కదెందు ఊరుగుండు వాని నూరేళ్ల నోపదు విశ్వదాభిరామ వినురవేమ.